ఇప్పుడు ఎక్కడ చూసినా డిఎం డిఎం డిఎం. డిఎం అంటే ఇన్స్టాగ్రామ్లో చేసే డైరెక్ట్ మెసేజ్ కాదండి, డయాబెటీస్ మెలైటస్ అంటే షుగర్. ఈ షుగర్ గురించి అందరికీ తెలిసిందే. బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎక్కువ అయిపోవడము, ర్యాపిడ్గా తక్కువ అయిపోవడము, దీన్ని డయాబెటీస్ మెలైటస్ లేదా మన వాడుక భాషలో షుగర్ అని అంటాం. ఇది ఒక క్రానిక్ డిసీజ్. ఒక్కసారి కనుక వచ్చింది అంటే లైఫ్ లాంగ్ దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి కింద మీద పడుతూ ఉంటారు. కానీ అసలు ఈ డిఎం అనేది రాకుండా మనం ప్రివెంట్ చెయ్యొచ్చండి. దానికి just life style modifications and చిన్న చిన్న Exercise, చిన్న చిన్న ఫుడ్ ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుంది. మనకి డయాబెటీస్ రాకముందే బాడీ మనకి ఇండికేషన్స్ ఇస్తుంది. ఆ ఇండికేషన్స్ మనకి నైట్ టైంలో పడుకునే ముందు కానీ పడుకునేటప్పుడు కానీ మనకి చూపిస్తుంది. ఆ ఇండికేషన్స్ మనం నోట్ చేసుకుంటే డయాబెటీస్ రాకుండానే మనం ప్రివెంట్ చెయ్యొచ్చు. అది మ్యాటర్. సో అలాంటి ఇండికేషన్స్ ఏంటో ఈ వీడియోలో మనం క్లియర్గా చూసేద్దాం. మీరు గనక ఈ ఛానల్కి కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Now get into the video. అసలు రాత్రిపూటే మనకి ఎందుకు ఇండికేషన్స్ కనిపిస్తుంది? మనం రాత్రి పడుకున్నప్పుడు మన బాడీ రిలాక్స్ అవుతుంది. మన బాడీ రిలాక్స్ అవ్వడం వల్ల హార్మోన్స్ యాక్టివేట్ అయ్యి వాటి పని అది చేసుకోవడం మొదలు పెడుతూ ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే డిఎం ఉన్న వాళ్ళకి, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ అనేది సరిగ్గా పనిచేయదు. ఆ టైంలో వాళ్ళకి అది ఎక్కువ అవడము తక్కువ అవడము జరుగుతుంది. అలాంటి టైంలో కొన్ని ఇండికేషన్స్ అనేది బయటపడతాయి. సో మనం పడుకున్నప్పుడు ఇవన్నీ కొంచెం నోట్ చేసుకోగలిగితే ఎంతో బెటర్. సో ఫస్ట్ ఇండికేషన్ ఏంటో చూద్దాం. ఎక్కువ దాహం వేయడం. ఇది ఎందుకు జరుగుతుందంటే మనం ఎక్కువ సార్లు సుసుకు వెళ్ళడం వల్ల మన బాడీలో వాటర్ కంటెంట్ అనేది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా బయటకు వెళ్ళిపోతూ ఉండడం వల్ల డీహైడ్రేట్ అయిపోతాం. డీహైడ్రేట్ అవ్వడం వల్ల మనకి ఎక్కువ దాహం వేస్తూనే ఉంటుంది. సో ఇది వన్ ఆఫ్ the indications. అలాగే మనం చక్కగా నిద్రపోయి ఒక 8 అవర్స్ గురక పెట్టి లేదంటే సౌండ్ స్లీప్గా నిద్రపోయినా కూడా నెక్స్ట్ రోజు లేచినప్పుడు మనకి అలసటగానే ఉంటుంది. మనకు అసలు ఎనర్జీ కూడా ఉండదు అన్నట్టు అనిపిస్తుంది. అది కూడా డయాబెటీస్కి ఒక ఇండికేషనే, గుర్తుపెట్టుకోండి. సడన్గా వెయిట్ తగ్గిపోవడం. మన బాడీ ఏమవుతుందంటే డయాబెటీస్ ఉన్నప్పుడు గ్లూకోజ్ని ఎనర్జీగా మార్చలేకపోతుంది. దీనివల్ల బాడీలో ఉండే ఫ్యాట్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోయి ఆ ఎనర్జీని ఫ్యాట్ నుంచి తీసేసుకుంటుంది. ఆ ఫ్యాట్ నుంచి ఎనర్జీ తీసేసుకోవడం వల్ల మన వెయిట్ కూడా అబ్రప్ట్గా తగ్గిపోతుంది. మనకి ఎక్కువ నీరసం, అలసట కూడా వచ్చేస్తుంది. అండ్ ఎక్కువ సార్లు యూరిన్ పాస్ చేయడం. ఇది ఎందుకు జరుగుతుందంటే బాడీలో షుగర్ కంటెంట్ అన్నది ఓన్లీ కిడ్నీ ద్వారా మాత్రమే బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ డిఎం రావడం వల్ల బాడీలో అసలు షుగర్ లెవెల్స్ బ్లడ్ తీసుకోకపోవడం వల్ల ఓన్లీ అది బాడీలో అక్యుములేట్ అయిపోయి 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 ఉంటుంది కాబట్టి అది ఓన్లీ కిడ్నీస్ మాత్రమే దాన్ని బయటకు తోసేస్తూ ఉంటుంది. దానివల్ల ఎక్కువ యూరినేట్ చేస్తూనే ఉంటారు షుగర్ ఉన్న వాళ్ళు. అందుకని చెప్పి వింటర్ సీజన్లో ఎక్కువసార్లు యూరిన్ చేస్తాం కదా, మాకుంది కదా షుగరు అని చెప్పి భయపడిపోకండి. నార్మల్గా వింటర్ సీజన్లో కోల్డ్ క్లైమేట్లో ఎక్కువ సార్లు మనం యూరిన్ వెళ్ళడం అన్నది కామనే, దానికి దీనికి సంబంధం లేదు. కానీ నార్మల్ కంటే ఎక్కువ సార్లు మనం యూరిన్కి వెళ్తున్నామంటే it may be diabetes అన్నది గుర్తుపెట్టుకోండి. అలాగే చెమటలు పట్టడం, కేవలం ఎప్పుడూ గ్లూకోజ్ పెరుగుతూనే ఉండదు, కొన్నిసార్లు అబ్రప్ట్గా తగ్గిపోతుంది కూడా. దీన్నే హైపోగ్లైసిమియా అని అంటారు. ఈ హైపోగ్లైసిమియా అవ్వడం వల్ల ఏమవుతుందంటే బీపీ బాగా తగ్గిపోతుంది అండ్ స్వెట్టింగ్స్ అంతా కూడా బాగా పెరిగిపోతుంది, ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ ఉంటుంది. అలాగే దీనివల్ల చెమటలు రావడం, వణికిపోవడం కూడా ఎక్కువగా జరుగుతుంది. సో హైపోగ్లైసిమియా కూడా చాలా డేంజరస్. ఈ ఇండికేషన్స్ ఉన్నాయంటే హైపోగ్లైసిమియా ఉంది అన్నది కూడా కొన్నిసార్లు కారణం అవ్వచ్చు, కొంచెం జాగ్రత్త పడాలి. అలాగే ఐసైట్ కూడా తగ్గుతుంది. నార్మల్ పర్సన్స్కి ఐసైట్స్ బాగానే ఉంటాయి, కానీ ఐసైట్స్ తగ్గిపోవడం అన్నది ఏజ్ ఫ్యాక్టర్లా కాకుండా కూడా కొన్నిసార్లు డయాబెటీస్ వల్ల కూడా అవుతూ ఉంటుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు చిన్నపిల్లలకి లేదంటే అప్పటికి యూత్లో ఉన్న వాళ్ళకు కూడా స్పెక్స్ వస్తూ ఉంటుంది. అది కూడా డయాబెటీస్ కారణం అవ్వచ్చు. ఎందుకంటే డయాబెటీస్ ఎక్కువ అవడం వల్ల మన ఆప్టిక్ నర్వ్స్ మీద అలాగే రెటీనా మీద కూడా అది ఎఫెక్ట్ చూపిస్తుంది. దానివల్ల ఐసైట్ అన్నది చిన్న వయసులోనే యంగ్ అడల్ట్స్లో కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలాగే మౌత్ డ్రైనెస్, ఎక్కువ సార్లు యూరినేట్ చేయడం వల్ల మన మౌత్లో ఉండే లూబ్రికెంట్స్ డ్రై అయిపోతూ ఉంటాయి. ఇలా డ్రై అవ్వడం వల్ల ఏంటంటే నోరన్నది చాలా పేలవంగా మారిపోయి బ్లడ్ సర్క్యులేషన్ని కూడా చాలా వరకు ఎఫెక్ట్ చేస్తుంది. పాదాలు చేతులకి దురదలు కూడా పెరిగిపోతూ ఉంటుంది. అలాగే వూండ్ హీల్కి కూడా ఎంతో టైం పడుతుంది. స్లో వూండ్ హీల్ అవుతూ ఉంటుంది. ప్లేట్లెట్స్ ఫార్మేషన్ కూడా చాలా టైం పడుతుంది. అందుకే డయాబెటీస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి దెబ్బలు తగిలితే అది హీల్ అవ్వడానికి, నయం అవ్వడానికి ఎంతో టైం పడుతుంది. కొంతమందికి బాగా సివియర్ అయిన వాళ్ళకి సెన్సేషన్ కూడా పోతుందన్నమాట. సో అది సివియర్ స్టేజ్. కానీ మీకు ఎక్కువ టైం పడుతోంది అని అంటే ఇది కూడా డయాబెటీస్కి వన్ ఆఫ్ the symptoms అయి ఉండొచ్చని గుర్తుపెట్టుకోండి. అండ్ మెయిన్గా ఇమ్యూనిటీ అన్నది ఎఫెక్ట్ అవుతుంది. ఇమ్యూనిటీ ఎఫెక్ట్ అవ్వడం వల్ల తరచుగా ఫీవర్లు, కాఫులు, కోల్డులు రావడం కూడా కామన్ అయిపోతుంది. ఇది కూడా one of the indications of the diabetes. ఇవన్నీ అంటే ఇవన్నీ అని కాదు, ఒక 2-3 ఇండికేషన్స్ మీ బాడీకి చూపిస్తున్నా సరే ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుని దాన్ని బార్డర్ లైన్లో ఉన్నప్పుడే మీరు బ్రేక్ చేయగలిగితే డయాబెటీస్ అసలు రాకుండానే చూసుకోవచ్చు. ఎందుకంటే prevention is better than cure బాబు. వచ్చేసాక భయపడే బదులు అసలు రాకుండానే చేయడం అన్నది తెలివైన వాళ్ళు చేసే పని. సో అందుకే మీరు కూడా తెలివైన వాళ్ళే అనుకుంటున్నాను. అందుకే ఖచ్చితంగా మీరు ఈ ప్రివెన్షన్స్ని ఫాలో అయ్యి అసలు డయాబెటీస్ని రాకుండా చేయండి. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు health mukhyam bigilu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. Follow on Instagram and Facebook also. Thank you.